Okay.
Hello ma'am, I'm sorry, please forgive me. Thank you, love you.
Thank you. I love you.
Hello ma'am.
Uh, Prashant, I'm sorry, please forgive me. Thank you.
Yeah.
Prashant.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Thank you. Thank you, Prashant and Harshita and my whole team. Twenty one days అద్భుతంగా జరిగినాయి మనవి. లాస్ట్ ట్వంటీ వన్ డేస్ నిన్నే కంప్లీట్ చేసుకున్నాం మనం బ్యూటిఫుల్గా. Thank you very much for everybody. ఎన్ని రిజల్ట్స్ వచ్చినాయి మనకి, beautiful results and beautiful participation. And thank you so much for every participant. ఇక్కడ మన క్లాస్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you. Yes Prashanth.
Yeah! Thank you so much ma'am. Thank you so much. Results కూడా మేము చాలా ఎంజాయ్ చేసాము.
Yeah
ఎంతో మంది కొత్త వాళ్ళు వచ్చి ఆ వాళ్ళు అసలు వాళ్ళకి hooponopono కూడా తెలీదు, కానీ అటువంటి వాళ్ళు కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొని వెళ్ళారు. So thank you so much.
right right So ఈరోజు మీరందరూ ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాం, దేని గురించి మాట్లాడుతున్నాం ఈరోజు?
And అదే విధంగా నేను యా ఎస్ ఈ రోజు మనము ఎస్ మనము ఆ థర్టీ డేస్ ఒక కోర్స్ అనేది ఒక అద్భుతమైన కోర్స్ మనం రికార్డింగ్స్ రూపంలో ఇస్తున్నాము.
రైట్ రైట్
సో మరి దానికి సంబంధించి ఎంతో మంది మన టీమ్ ని సంప్రదిస్తున్నారు. లైక్ అంటే వాళ్ళు కొన్ని డౌట్స్ ఉన్నాయి అనమాట. ఏంటి అసలు బేసిక్ hooponopono ఏంటి, చక్రాస్ అంటే ఏంటి, ఏది తీసుకోవాలి, మేము కొత్త వాళ్ళం కదా, సో అలా ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే
అటువంటి క్వశ్చన్స్ ఈ రోజు మనము హర్షిత, మీరు, నేను కలిసి దాన్ని క్లారిఫై చేస్తే కనుక ఎస్ చాలా మంది souls they are ready to connect with our Hooponopono అనమాట.
okay
సో యాక్చువల్లీ
అడిగేసేయండి.
Yeah.
Yes ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో let us start. Yeah Harshita, go ahead మా.
Yes ma'am, first question, మనం రికార్డింగ్స్ ఇస్తున్నాం కదా బేసిక్ hooponopono అని చెప్పేసి, చక్రాస్ అండ్ మెడిటేషన్ సపరేట్ గా ఇస్తున్నాము.
ఎస్ తల్లి.
సో ఈ చక్రాస్ క్లాస్ ఆల్రెడీ రికార్డ్ చేసినదా, లాస్ట్ బ్యాచ్ దా, లేదంటే సపరేట్ గా రికార్డ్ చేసినదా? అండ్ యా
ఎస్ తల్లి, డెఫినెట్గా లాస్ట్ బ్యాచ్ది కాదు. Last batches twelve chakras and previous batch కూడా కాదు. That is chakras reincarnation and karmas ఉంది. ఆ తర్వాత బ్యాచ్ ఇది కాదు. అది లీనియేజ్ గురించి, చక్రాస్ అండ్ లీనియేజ్ కనెక్టెడ్ అది కాదు. It's a different, a beautiful informative child inner child చక్రాస్తో ఎలా కనెక్ట్ అయ్యింది, సెవెన్ చక్రాస్ సెవెన్ ఇయర్స్లో ఇన్నర్ చైల్డ్ మనం ఎలా ప్రోగ్రామ్ చేయబడతాం. Every chakra is nothing but inner child. అది అన్లాక్ చేస్తుంది దాని పవర్ని, మన చక్ర పవర్ని. సో సెవెన్ చక్రాస్ ఎలాగ ఇన్నర్ చైల్డ్ తోటి కనెక్ట్ అయి ఉంటాయి, దానిలోంచి మనం ఎలా అన్లాక్ చేయాలి ఆ పవర్ని అనే దాని మీద ఉంటుంది. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. యా
యా అండ్ మరొక క్వశ్చన్ ఏంటంటే, చక్రాస్ లో తీసుకు ఒకవేళ కోర్స్ తీసుకుంటే మెడిటేషన్స్ దానికి సంబంధించి అందులోనే ఉంటాయా, లేదంటే సపరేట్ గా ఉన్న చక్రాస్ మెడిటేషన్ కోర్స్ తీసుకోవాలా?
లేదమ్మా, అన్ని మెడిటేషన్స్ ఉంటాయి, బ్యూటిఫుల్ మెడిటేషన్స్ ఉంటాయి. బట్ సెపరేట్ మెడిటేషన్స్ తీసుకుంటే ఇక్కడ డిఫరెంట్ మెడిటేషన్స్ చేశాను. ఒకటి hooponopono విత్ this chakras, తర్వాత ఇన్నర్ చైల్డ్ తోటి ఎలా హిప్నాసిస్ చేసి ఇన్నర్ చైల్డ్ని ఎలాగా, ఆ లాక్ ఇన్ ఇన్నర్ చైల్డ్ని ఎలా బయటకు తీసుకురావాలి అనేది సెవెన్ చక్రాస్లో ఉంచి ఉంటుంది. అదొక డిఫరెంట్ ఇన్ఫర్మేషన్. అండ్ త్రీ చక్రాస్లో అంటే కింద లోవర్ చక్రాస్లో మనలో ఏమేమి ఉంటాయి, limiting beliefs, each chakra is root చక్రాలో ఏముంటాయి, అలాగే సేక్రల్ చక్రాలో ఎలాంటి ఎమోషన్స్ బ్లాక్ అయి ఉన్నాయి, solar plexus chakra mental beliefs ఎక్కడ స్టక్ అయిపోయింది ఇన్నర్ చైల్డ్, దానిలోంచి ఎలా తీయాలి, it's energy కంప్లీట్గా తీసేసేది.
Yeah!
ఆ డిఫరెంట్ సెట్స్ ఆఫ్ మెడిటేషన్స్ ఉన్నాయి. మొత్తం డిఫరెంట్ అన్ని వెరైటీస్ చక్ర మెడిటేషన్స్ దొరుకుతాయి. వేరాజ్ మన పర్టికులర్ కోర్స్ తీసుకున్నప్పుడు పర్టికులర్ మెడిటేషన్స్ ఉంటాయి దాంట్లో. Yeah, this this is only chakra meditations కనుక తీసుకుంటే అడిషనల్ మెడిటేషన్స్ ఉంటాయి అరౌండ్ ఈ దీనికి సంబంధించింది. అలాగే చక్ర క్లాస్ తీసుకున్నప్పుడు దాంట్లో మనీ మెడిటేషన్స్ ఉంటాయి, అలాగే హెల్త్కి సంబంధించినవి ఉంటాయి, ఎవ్రీథింగ్ ఉంటాయి దాంట్లో కూడా.
So, కెరీర్, ఎడ్యుకేషన్ ఇవి కూడా ఉంటాయి.
ఓకేమ్మా. Yes, every chakra is like ప్రతిదీ కూడా మనం ఒక్కొక్కటి మనీకి సంబంధించింది రూట్ చక్ర అండ్ మెటీరియల్ థింగ్స్కి, ఎమోషన్స్ అంటే క్రియేటివ్ పవర్, నీకు జాబ్ రాలేకపోయినా లేకపోతే if you are not creating money stuck చేయకపోయినా that is a sacral chakra ఎలా ఇంపాక్ట్ అవుతుంది. సోలార్ ప్లెక్సస్ చక్ర నీ ఓన్ షైన్, నాకు ఏం జరగట్లేదు, ఏం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు, that power అక్కడే ఉంటుంది. We are all light beings. ఎక్కడ లైట్ ఆగిపోయింది, ఎక్కడ ఆపేసింది ఇది, దాని లిమిటింగ్ బిలీఫ్స్ తోటి, దాని సెల్ఫ్ ఇమేజ్ తోటి అని చెప్పేది అన్నీ ఉంటాయి నాన్న, అన్నీ ఉంటాయి దాంట్లో, Including gold pulling కూడా ఉంటుంది దాంట్లో కూడా.
Okay. Oh!
ఏదన్నా మిస్ అయినవి ఇప్పుడు దాకా నేను చేసింది ఏదైతే మిస్ అయిందో ఈ మెడిటేషన్ సెషన్లో you can get everything, including hypnosis దగ్గర నుంచి ఎవ్రీథింగ్. అండ్ నేను ఎందుకు అలా సెగ్రిగేట్ చేసి పెట్టాను అంటే ఆ పర్టికులర్ ప్రోగ్రాంలో దానికి రెలవెంట్ సంబంధించినవి చేశాను. అండ్ ఏవైతే ఇప్పుడు దాకా చేశానో అన్ని మెడిటేషన్స్ ఇక్కడ ఉంటాయి దీంట్లో. So that
Yeah!
yes,
And next
Yes ma'am. Mostly ఎక్కువగా గోల్డ్ పుల్లింగ్ అనేది చాలా అంటే ఎక్కువ మంది డిమాండెడ్ అనమాట.
I know I know
ఎందుకంటే చాలా ఎక్కువగా రిజల్ట్స్ వచ్చాయి.
I know I know I know
So happy to hear that.
అది ఉంటుంది నాన్న. Gold pulling even I think basic Ho'oponopono class release చేస్తున్నాను కదా, దాంట్లో కూడా you get lot of information about Ho'oponopono, detailed information. అసలు హోపోనోపోనో అంటే ఏంటి, ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అవడం అక్కడ చాలా ఎంఫసిస్ ఉంటుంది. అలాగే ప్రతి వస్తువుకి ఎలా చేసుకోవాలి హోపోనోపోనో ఉంటుంది. It's like me doubts అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. అది మెయిన్. ఇంకోటి ఎందుకంటే నేను అలా ఇచ్చింది రికార్డింగ్ సెషన్స్, చాలా మందికి జూమ్కి వచ్చి ఆ టైంలో ఉండడం ఉండదు కదా, ఎనీవే వాళ్ళు రికార్డింగ్ చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనం అన్నిటికంటే కూడా ముందు ముఖ్యంగా జుల్ మన జాన్యువరి The new year వచ్చే టైంకి ఎంత క్లీన్ అయితే అంత మేనిఫెస్టేషన్స్ జరుగుతాయి. అందుకనే నేను అందరికీ ఇది అవైలబుల్గా ఉండాలని, thousands of people they should know they have to clean their data అనేది తెలియాలి. న్యూ ఇయర్కి వచ్చేసరికి మనం earth is changing into that you know green రేకి వెళ్ళిపోతుంది. మనం ఇంకా ఎల్లో మురికి పట్టిన ఎల్లో లాగా నాకు రావట్లేదు, నాకు ఈ ఫీలింగ్స్, మన emotions oranges completely into that మన మన ray. We are all energy beings, light అక్కడ అసలు లేదు. ఆ కాంతి, ఆ ఆ subtle body is not moving up. అందుకని మనం నేను ఈ రికార్డింగ్స్ పెట్టి అందరికీ తెలియాలి. ఈజీగా ఏ టైంలోనూ చూసుకోవచ్చు, రెండు మూడు సార్లు చూసుకోవచ్చు. అండ్ మనం తీసుకోగానే ఎయిత్ నుంచి they they are able to access it. Seventh మనకి ఓరియంటేషన్ ఉంటుంది main. Yeah, you can ask questions. <laughs> Me doubts
Yes ma'am.
Ma'am ఇంకోటి ఆహ్, ఏంటంటే గనక ఎక్కువ మంది ఆహ్, అరే!
బట్టి నేను చేస్తాను.
మేము తీసుకుంటాం గదా! మరి అది ఎలా యాక్సెస్ చేయాలి ఏంటనేది కొన్ని డౌట్స్ ఉంటాయి. అదే విధంగా కోర్స్‌లోకి జాయిన్ అయిన తర్వాత they will get some doubts అన్నమాట. వాళ్ళకి కొన్ని డౌట్స్ రావచ్చు. అలా మీరు ఒక్క రోజైనా వాళ్ళకి కేటాయించగలుగుతారా? ఒక రోజు అంటే క్వెషన్స్ ఆన్సర్స్ తీసుకోవడానికి?
డెఫినెట్ నాన్న. కోర్స్ తీసుకుంటే వీళ్ళకి కూడా వాట్సాప్ గ్రూప్ అని క్రియేట్ చేసాం. తీసుకున్న వాళ్ళందరికీ mail I D is so important, very very important. Proper mail I D ఉండాలి. తర్వాత వీళ్ళందరికీ కోర్స్ యాక్సెస్ చేసే ముందే we will have an orientation class ఉంటుంది.
ఓరియంటేషన్ డే.
ఆల్మోస్ట్ అందరికీ ఎలా చేసుకోవాలి వాళ్ళకి.
అంటే ఎలా చేసుకోవాలి? అంటే కోర్స్‌ని ఎలా చ చూడాలి?
యా, ఎస్ నాన్న,
ట్వంటీ వన్ డేస్ లైక్ అంటే థర్టీ డేస్‌లో ఇరవై ఒక్క వీడియోస్‌ని ఎలా చూడాలి అనేది మీరు చెప్తారు.
ఎస్ నాన్న. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా, అంటే లైక్ ఏ ఏది ఎలా చేసుకోవాలో ఆ రోజు చెప్తాం.
ఓకే.
After that, after two weeks తర్వాత మళ్ళీ ఇంకొక క్వశ్చన్ ఆన్సర్స్ క్లాస్ నాతో నేను డైరెక్ట్గా జూమ్లో ఇంటరాక్ట్ అవ్వచ్చు. జూమ్ ఆ రెండు జూమ్ జూమ్ యాక్సెస్. అప్పుడు వాళ్ళకి చేసుకున్న తర్వాత ఇంకా ఏం చేయాలి, ఏం చేస్తున్నారు, ఇంకేం చేయాలి అనేది కూడా నేను ఇస్తాను. ఇంకొక two classes will meet directly on Zoom, through Zoom.
Okay. Okay.
Yeah.
Okay. Recordings ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి రెండు లైవ్స్ అయితే ఉంటాయి. ఒకటి orientation day అంటే ఎలా చేసుకోవాలి, ఈ వీడియోస్ తీసుకొని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి అని step by step process orientation డేలో చెప్తారు.
Yes yes
and remaining live ఇంకొక లైవ్ వచ్చేసి మీకు ఎప్పుడైతే వాళ్ళకి క్వెషన్స్ ఏవైతే ఉంటాయో ఆఫ్టర్ టూ వీక్స్ తర్వాత వాళ్ళ క్వెషన్స్ అన్నిటి కూడా మీరు ఆన్సర్ చేస్తారు. అలా రెండు లైవ్స్ ఉంటాయన్నమాట.
yes
Okay. Thank you so much ma'am.
So overall గా మేడంతో ఇంటరాక్ట్ అవ్వచ్చు.
right, beautiful.
Yes.
Yes.
And
And next one of the main question ఏంటంటే మ్యామ్, లైవ్ క్లాసెస్కి లాస్ట్ టూ బ్యాచ్ నుంచి రీసెంట్గా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు బేసిక్ హోపోనోపోనో తీసుకుంటే కొత్తగా మాకు యూజ్ అవుతుందా, కొత్తగా ఉంటుందా, సేమ్ నాలెడ్జ్ ఉంటుందా అని కూడా అడగడం జరిగింది.
live last time two times నుంచి తీసుకున్నారు కదా.
Last two batch. Yeah.
If you have noticed Harshita, నేను ఏ బ్యాచ్ కూడా బ్యాక్గ్రౌండ్ తీసుకున్నా ఈచ్ తీసుకుంటా.
సేమ్ ఉండదు.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఎమోషన్ తీసుకుంటాం ఒ- ఒక టైప్ అంటే లాస్ట్ టైంలో నేను ఎమోషన్ తీసుకున్నాను.
ఎస్ ఎమోషన్స్.
అంత క్రితం నీ సటల్ బాడీ అంటే నీ నీ కనిపించని ఇన్నర్ చైల్డ్ ఎలా ఉంటుంది. మనం ఫోర్ బాడీస్ మీద వర్క్ చేస్తాం: physical body, emotional body, mental body and then spiritual body. So everything డిఫరెంట్గా ఉంటుంది కంటెంట్ డెఫినెట్గా. But the more you go into that, this is a basic Ho'oponopono. Already last time మనం డిసెంబర్లో రిలీజ్ చేశాం కదా, అది ఉంటుంది. దాంట్లో ఎన్నో మెడిటేషన్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ ఉంటుంది. ఈ చక్ర క్లాస్ అనేది is entirely different. Basic Ho'oponopono తీసుకున్న వాళ్ళు చక్ర క్లాస్ తీసుకోకూడదా? Why not? హ్యాపీగా తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు. Everything is about you, your mechanism, అంతే. We are all light. మన మేనిఫెస్టేషన్స్ ఏం తీసుకున్నా కూడా అల్టిమేట్గా మనకి కావాల్సిన డ్రీమ్ లైఫ్ కోసమే. ఏది తీసుకున్నా కూడా, ఇప్పుడు చక్రాస్ తీసుకో, హోపోనోపోనో తీసుకో, we are shifting our light energy. మన ఎనర్జీని అక్యుములేట్ చేసేది, మన ఎనర్జీతోనే మనం ఏదైనా డ్రా చేస్తాం. మేనిఫెస్టేషన్స్, ఒక పెళ్లి కానీ, ఒక డబ్బులు కానీ, ఒక కార్ కానీ, ఒక హౌస్ కానీ, నీ ఎనర్జీని ఎలాగా మనం ఏ ఎక్కడ లీక్ అవుతుంది, ఎక్కడ మనం మిస్యూజ్ అవుతుంది, ఈ చైల్డ్ అదే థాట్స్ అదే ప్రాసెస్లో ఉంటే మన మైండ్ దాని మీద ఉంటుంది ఇన్ఫర్మేషన్. అది జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, ఈవెన్ నన్ను కూర్చోబెడితే నేను కూడా మళ్ళీ కూర్చొని బేసిక్ హోపోనోపోనో నేర్చుకుంటా. ఎందుకంటే every day we are all we have to learn. The repetition is the key. The more you learn, consciousness more expand అవుతుంది. ఏదైనా బుక్ తీసుకో, సేమ్ పేజ్ చదివితే నీకు మళ్ళీ చదవగానే బాగా అర్థమవుతుంది. అలాగా. But this information is not the previous classes or before classes, and the same, different one. <laughs> Yes తల్లి.
Thank you ma'am.
Love you, love you, love you. Yes, and main ఇంకోటి ఏంటంటే, ఓన్లీ మెడిటేషన్స్ తీసుకునే వాళ్ళకి ఈఎఫ్టీస్ కూడా నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. That's another thought. దాంట్లో ఫ్లయర్లో అయితే ఇవ్వలేదు. సో when they clean, ఈఎఫ్టీతో clean చేసుకొని మెడిటేషన్ చేసుకుంటే that's an important impact ఉంటుంది. Everything is meditation is nothing but getting more energy into the body. And E F T అంటే లెటింగ్ గో, నీ ఇన్హేల్ ఎక్సేల్ లాగా రెండు ఒకటే. ఇన్హేల్ మెడిటేషన్, ఎక్సేల్ హా ఈఎఫ్టి. సో ఈఎఫ్టి చేసుకొని ఎప్పుడైనా ఎక్సేల్ చేసి అని చేసి ఇన్హేల్ ఎంత బాగా తీసుకుంటాం, బాగా తీసుకుంటాం కదా. అలాగా ఎప్పుడైనా సరే ఎక్సేల్ తర్వాత inhale is going to be very like it goes deep into that.
Deep.
నీ సేక్రల్ చక్ర లెవెల్కి, రూట్ పెరినియంకి వెళ్తుంది. Everything is energy, cosmic energy, life force ఎనర్జీని ఎంత బాగా తీసుకుంటాయి, ఏదైతే అడ్డం పడుతుంది అనేదే మన క్లాసెస్ అంత డీప్గా అర్థం అర్థమవుతుంది. చక్రాస్ అంటే ఏంటంటే హోపోనోపోనో అంటే దీని గురించి అబ్సల్యూట్లీ మన ఇన్నర్ చైల్డ్ ఎక్కడెక్కడ ఆపుతుంది, ఎక్కడెక్కడ దాన్ని రిక్వెస్ట్ చేయడం, ప్లీజ్ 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 అని. చక్రాస్ is like ఏ ఏ గదుల్లో పెట్టింది దాని ఇన్ఫర్మేషన్ అనేది డీప్ నాలెడ్జ్. ఏ ఎనర్జీ సెంటర్లో ఏముంది, దాన్ని ఎలా తీసేయాలి దీన్ని అడిగి అని చెప్పేది ఇన్ఫర్మేషన్. ఓకే తల్లి, ఎవ్రీథింగ్ is energy.
Yeah
మన ఫుడ్ ఎనర్జీ, ఫైవ్ ఎలిమెంట్స్కి ఎలా కనెక్ట్ అవుతాం, మన భూమాత, క్రిస్టల్స్, క్రిస్టల్స్ అంటేనే భూమాత, దాంట్లో అన్ని క్రిస్టల్స్ ఎలా యూజ్ చేయాలి, ఏవేవి ఉంటాయి, ఫుడ్ ఎలా తినాలి అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Food, crystals, everything is energy. మనం తినేది మొత్తం భూమాత. భూమి దగ్గర ఇప్పుడు ప్రశాంత్ వెనకాల సీ కనిపిస్తుంది, చెప్పులు తీసేసి ఒక గంట నడిస్తే చాలు, అయిపోయింది, నీ రూట్ చక్ర యాక్టివేట్ అయిపోతుంది. That is the energy, we get energy. మనం ఇగ్నోరెన్స్లో నాకు శక్తి లేదు, అరే నాకు డబ్బులు రావట్లేదంటే అలా రాదు. భూమాతతో కనెక్ట్ అవ్వు, నీ ఎనర్జీ హై అవగానే you will pull the money. అవి మనకి తెలియాలి. అక్కడ మనం we were not educated, I mean అంత బాగా మనం తెలుసుకోలేకపోతున్నాం. అది బాగా అర్థం కావాలి అందరికీ అనేది. ఎప్పుడైతే ఇది ల్యాక్లో ఉందో, అది బాధపడుతుందో, బాధపడి నాకు బయట చూడటం మొదలు పెడుతుందో, మన ఎనర్జీ పైకి వెళ్ళట్లేదు. The energy is not rising up to the heart. Heart దగ్గరికి వెళ్తేనే మనం ఏదైనా అట్రాక్ట్ చేసుకుంటాం. సో ఈ విధమైన ఇన్ఫర్మేషన్ వల్ల ఏంటంటే ప్రతి వాళ్ళకి అర్థం కావాలి, ప్రతి ఇంట్లో ఉండాలి ఇన్ఫర్మేషన్ అనేది నా ఇది. ఎందుకంటే January twenty fifth to two thousand twenty five year కల్లా అందరూ హార్ట్లో ఉండగలిగితే we're going to see the magic in the world. ఎందుకంటే అప్పుడు జరిగే మేనిఫెస్టేషన్స్ కానీ, మన లైఫ్ స్పాన్ పెరగడం కానీ, ఎవ్రీథింగ్ అద్భుతంగా హెవెన్ ఆన్ ఎర్త్, హెవెన్ చూడగలుగుతాం. The more people, వాళ్ళు ఎంతమంది అప్గ్రేడ్ అవుతే, ఎంతమందికి తెలిస్తే ఇన్ఫర్మేషన్ క్లీన్ చేసుకోవడం, పాత ఇన్ఫర్మేషన్ రూట్స్లోంచి తెచ్చుకుంటున్నాం, లీనియేజ్ నుంచి.
yeah
అది తీయాలని తెలియాలి, ఎలా తీయాలి అనేది ప్రతిదీ మెడిటేషన్స్, ఈఎఫ్టీస్ అండ్ ఎడ్యుకేషన్ ద్వారా ఇస్తాము. I want నేను వందల మంది తెలుసుకోవాలి ఇది మాత్రం, వేల మంది, నాట్ వందల మంది, లక్షల మంది ఇన్ కేస్ అది. అండ్ బ్యూటిఫుల్గా తెలుగులో చేసి, అండ్ తెలుగులో వాళ్ళకి అర్థమయ్యే ప్రతి సెంటెన్స్ కూడా తెలుగులోనే చక్కగా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా వాళ్ళందరికీ ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంతమంది తీసుకుంటే అంతమందికి అర్థమవుతుంది. That's not like that. ఎవరైతే రెడీగా ఉన్నారు, ఎస్ నేను మారాలి, నేను మారాలి అని రెడీగా ఎవరున్నారు, వాళ్ళందరూ కూడా welcome.
With wholeheartedly really I'm welcoming everybody. It's so happy అని మీకు కూడా ఆహ్, ఎవరికి తెలిసినా కూడా మీరు మీకు నిజంగా ఈ దీని ప్రోగ్రామ్ గురించి బెనిఫిట్ అనిపిస్తే you tell everybody. ఏ మహా అయితే ఏమవుతుంది? మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్స్‌ట్రా వస్తుంది. అంతే. లైఫ్ ఎంత చేంజ్ అవుతుందో తెలుస్తుంది. <laughs> అది.
Yes ma'am. We are also so excited. మేము కూడా సాధన చేస్తున్నాము. మంచి రిజల్ట్స్ వస్తున్నాయి మాకు.
అవునవును.
సో ఇక్కడ ఆహ్, యెస్ ఈ మెడిటేషన్స్ అనేటివి ఫ్రెండ్స్ ఆహ్, ఇక్కడ మేడం చెప్పినట్టు రిలేషన్‌షిప్స్ అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, మనీ పర్పస్ అవ్వచ్చు. ఏవైనా కూడా మీకున్న మనీ బ్లాక్స్‌ని కూడా క్లీన్ చేసుకోవడానికి ఈ యొక్క మెడిటేషన్స్ అనేటివి ఎంతో ఉపయోగపడతాయి. అదేవిధంగా మీ రిలేషన్‌షిప్స్‌లో ఉన్నటువంటి బ్లాక్స్ వలన ఆహ్, ఏవైతే రిలేషన్‌షిప్ బ్రేక్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
సో అటువంటి వాటికి కూడా ఇటువంటి మెడిటేషన్స్ అనేటివి కూడా మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీ బిజినెస్ గ్రోత్ అవ్వచ్చు, మీ పిల్లల కెరియర్ అవ్వచ్చు. వీటన్నిటి కూడా ఈ యొక్క మెడిటేషన్స్ అనేటివి చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఆ యొక్క ఈఎఫ్‌టి ట్యాపింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మన బాడీలో ఉన్నటువంటి ట్రాప్డ్ ఎనర్జీస్‌ని తట్టి లేపి వాటిని పంపించేసి మనకి ఏదైతే కావాలో వాటిని మనం మన బాడీలో మళ్ళీ మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా రీప్రోగ్రామ్ చేసుకోవడం ఇవన్నీ కూడా మెడిటేషన్స్ ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు యెస్ మీరు ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే డెఫినెట్‌గా ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్‌లో మా యొక్క వాట్సాప్ లింక్ ఉంటుంది. అదేవిధంగా కాంటాక్ట్స్ నంబర్స్ కూడా ఉంటాయి. మీరు హ్యాపీగా మీరు టీమ్‌ని కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. అండ్ కోర్స్ వచ్చేసి మనకు ఆహ్, అక్టోబర్ సెవెంత్ వరకు అయితే రిజిస్ట్రేషన్ నడుస్తాయి. అండ్ అక్టోబర్ ఎయిత్ నుంచి మనకు కోర్స్ యాక్సెస్ ఉంటుందండి. సో అప్పటి నుంచి మీకు థర్టీ డేస్ వరకు కూడా యాక్సెస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి మీరు కింద నంబర్స్‌కి మీరు కాంటాక్ట్ అవుతే కనుక మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా మన టీం ఇస్తారు. హ్యాపీగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అదండి. మ్యామ్ ఇంకేమైనా చెప్పాలా మన ఫ్రెండ్స్ కోసం?
ఆ! ఏ హర్షిత ఏదో అడుగుతుంది.
Yeah, I have one yeah one small.
యెస్. తల్లి. హ్మ్.
ఇప్పుడు కొత్తగా అంటే జీరో నాలెడ్జ్తో జస్ట్ లైక్ స్పిరిచువల్ పాత్లో ఉన్న వాళ్ళు ఓన్లీ మెడిటేషన్స్ తీసుకుంటే ఏమైనా యూజ్ ఉంటుందా?
హ్మ్.
నాలెడ్జ్ కూడా ఉంటే మంచిదా?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే క్వాంటమ్ మెడిటేషన్స్ అని ఉంటాయి. అబ్సల్యూట్ క్వాంటమ్ మెడిటేషన్స్ కనుక తీసుకుంటే ఎవ్రీథింగ్ భూమాతకి ఎలా కనెక్ట్ అవ్వాలి, యూనివర్స్‌కి ఎలా కనెక్ట్ ఆల్రెడీ వాళ్ళ పాత్‌లో స్పిరిచ్యువల్ పాత్‌లో ఉన్నారు కదా!
Yeah
వాళ్ళు అసలు యూనివర్స్‌తో డైరెక్ట్‌గా you can talk to them and ఏం చెయ్యాలి? ఎలా కమ్యూనికేట్ చేయాలి? ఎలా ఉండాలి? ఆ రోజంతా నువ్వు ఎలా ఉండాలి? The whole day ఒక్క మెడిటేషన్ తీసుకొని హోల్ డే మెయింటైన్ చేయొచ్చు. అలా twenty one days every meditation is going to change their program.
yeah
That's all. అంత పవర్‌ఫుల్‌గా ఉంటాయి మెడిటేషన్స్. They can take Harshita, డెఫినిట్‌గా వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే వాళ్ళకి కూడా నేను చెప్తాను ఎలా చేసుకోవాలి? ఏం చేసుకోవాలి?
yeah
and ఆహ్, ఒక ఓరియంటేషన్ క్లాస్‌లో వాళ్ళకి కూడా డీటెయిల్‌గా చెప్తాము. కానీ ఏమవుతుందంటే మెడిటేషన్ చేసుకొని ఏం చేయకూడదు అనేది తెలియాలి. ఇన్నర్ చైల్డ్‌కి మళ్ళీ కనెక్ట్ అవ్వకూడదు. అంటే కనెక్ట్ అంటే ఇన్నర్ చైల్డ్ లాగా బిహేవ్ చేయకూడదు మళ్ళీ. హయ్యర్ మైండ్ లాగానే ఉండాలి. అంత బ్యూటిఫుల్‌గా ఉండగానే మనం ఎనర్జైజ్ అవుతాం. ఎనర్జైజ్ అవ్వగానే మేనిఫెస్టేషన్స్. అన్ని meditations are just like manifestations. For example quantum meditations తీసుకుంటే I like quantum meditations. Amazing results వస్తాయి. మేనిఫెస్టేషన్సే ఓన్లీ ఫైవ్ ఎలిమెంట్స్ని ఎలా కనెక్ట్ అయ్యి మేనిఫెస్టేషన్స్ చేసుకుండేవి. I I నిజంగా నేనైతే మాత్రం వేల మంది తీసుకోవాలి ఈ ప్రోగ్రామ్ని అంటాను. ఎందుకంటే it's going to change their mental perception, ఎనర్జీని మారుస్తుంది డెఫినెట్గా. The light body, subtle body పైకి చక్కగా వెళ్ళడం వాళ్ళు చూడగలుగుతారు, అప్గ్రేడ్ అవుతారు ఇంటు that ఎనర్జీలో. అండ్ బై ప్రొడక్ట్ ఏంటి, మనం దేనికోసం చేస్తున్నాం, ఏదైనా కానీ థింగ్స్ మన కంఫర్ట్స్ ఏదైతే మిస్ అవుతున్నామో అది ఎక్కడ బ్లాక్ చేసిందో మన చైల్డ్, అవన్నీ కూడా దాన్ని తీసేస్తే energy will attract the manifestation so fast, super fast. <laughs> Yes తల్లి.
Thank you ma'am.
Yes. Thank you so much ma'am. And ఇంకోటి ఫ్రెండ్స్, ఎవరైతే ఈ కోర్స్ని తీసుకోవాలనుకుంటున్నారో మీరు అంటే రిక్వైర్మెంట్ ఏంటంటే కనుక మీరు పనిచేసే ఈమెయిల్ ఐడి ఉండాలండి. అంటే వాట్సాప్కి అయితే వీడియోస్ పంపించడం జరగదు. మీరు ఈమెయిల్ ఐడి ఇస్తే కనుక ఆ ఈమెయిల్ ఐడికి మీకు కోర్స్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి రోజుకి మీరు ఎన్నిసార్లు చూసుకోవచ్చు వాటిని.
ఎన్నిసార్లు.
అంటే వీడియోస్ ని మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మెడిటేషన్స్ చేయొచ్చు, ఆ అఫర్మేషన్స్ వినొచ్చు, ఈఎఫ్టీ ట్యాపింగ్ చేసుకోవచ్చు. రోజుకి ఎన్నిసార్లు అన్లిమిటెడ్ అనమాట.
రైట్.
థర్టీ.
యా, ఎఫర్మేషన్స్ అంటే నాకు గుర్తొచ్చింది. చక్కటి ఎఫర్మేషన్స్, ఆస్క్ఫర్మేషన్స్, మన ప్రోగ్రామ్ని ఎలాగా let go చేసేవి చాలా ఉంటాయి. చాలా చేశాను, బాగుంటాయి. ఒక్కొక్క అంటే ఒక్కొక్క సెషన్లో ఒక్కొక్కటి ఉంటాయి. ట్వంటీ వన్ డేస్లో they cannot take mean do everything. In case నేను మార్నింగ్ ఒకటి చేస్తా, నైట్ ఒకటి చేస్తా, ఈవినింగ్ ఒకటి చేస్తా. Welcome, బ్యూటిఫుల్గా తీసుకోవచ్చు హాయిగా, <laughs> చాలా బాగుంటుంది. I love this.
Yes. <chuckles> Thank you so much ma'am. అంటే ఒక ప్రాసెస్ లో
Main ఇంకోటి చెప్పిన ప్రశాంత్, ఈసారి ఇప్పుడు అట్ ప్రెసెంట్ నేను పెట్టింది, నేను నెక్స్ట్ క్లాసెస్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతాయి. There is one month gap ఉంది. మన ఫెస్టివల్ టైం ఉంటుంది, ఎవరు రాలేకపోతారు. బట్ ఆ టైం మనకి జాన్యువరి రాబోతుంది. ఆ టైంలో మనం మళ్ళీ కొంచెం మన ఓల్డ్ ప్యాటర్న్స్ ఏంటంటే ఈజీగా వచ్చేస్తాయి. When you are not working on that inner child, ఇమీడియట్గా దాని ఓల్డ్ ప్యాటర్న్స్ వస్తాయి. మళ్ళీ మనం డిలే అయిపోతాం. మన లైట్ డిమ్ అవుతూ ఉంటుంది. The more దీని బ్లాక్స్ తోటి మన లైట్, మన లోపల ఉన్న ఎనర్జీ ఫీల్డ్ మళ్ళీ డిస్రప్ట్ అవుతుంది. అందుకని నేను ఈ మంత్ ఉండదు కదా, fourth almost one month gap ఉంది, అందుకని ఇవి తీసుకున్నాను. డెఫినెట్గా యాక్సెస్ చేస్తే, ఎంత యాక్సెస్ చేస్తే you will be in touch. The prune అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు దాకా క్లాసెస్కి వచ్చాము పర్లేదులే అనుకుంటే ఈ సినాప్టిక్ కనెక్షన్స్ ఉంటాయి కదా, అవి ప్రూన్ అవ్వకుండా ఉంటాయి. ఎవ్రీ టైం నేను ఏం చేశానంటే మన ఇవి యాక్సెస్, రికార్డింగ్ యాక్సెస్ కూడా కొన్ని రోజులు ఇచ్చేవాళ్ళం. ఈసారి ఈ ప్రోగ్రామ్ తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అంటే జాన్యువరి వచ్చేసరికి మనకు అన్నీ తెలియాలి, బేసిక్స్ దగ్గర నుంచి ఎందుకు తీసేయాలి, let go చేయాలి అనేది తెలియాలి. అందుకనే నేను ఈ ప్రోగ్రామ్ని ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అని ఇచ్చేస్తున్నా. ఫ్యూ పీపులే కాదు, అందరికీ తెలుసుకోవాలి. ఎవరైతే లాస్ట్ క్లాస్కి వచ్చారో వాళ్ళు రా వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ మిస్ అయ్యారు కదా. They want to know this is a kind of అందరికీ తెలియాలి, చాలా మందికి తెలియాలి ఇది. అందుకని చాలా మినిమం ఎనర్జీ ఎక్స్చేంజ్ తోటి వేల మందికి తెలిస్తే కనుక so they can change the beautiful. And again నేను నవంబర్ ఫోర్త్ నుంచి క్లాసెస్ మళ్ళీ కొత్త క్లాస్ తీసుకుంటాము మనం డిసెంబర్ మంత్ కల్లా.
Live class.
Live class ఉంటుంది. డైరెక్ట్ ట్వంటీ వన్ డేస్ నాతో లైవ్ ఉంటుంది, twenty three days indeed. So ఆ లైవ్కి వెళ్ళేది ఎవరైనా మిస్ అవుతారు అంటే కనుక better you go opt it. నేనైతే strongly recommend everybody because it's it's not like మన గురించి మనం ఎంత తెలుసుకుంటే అంత తొందరగా మన లైఫ్ చేంజ్ అవుతుంది. That's all. Okay,
Thank you so much ma'am.
Yes ma'am, <laughs> thank you so much. అదండి ఫ్రెండ్స్, ఇంకా మీరు ఈ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే గనక ఈ యొక్క వీడియో కిందనే నంబర్స్ కూడా ఉంటాయి. మీరు వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయినా, మన టీంని సంప్రదించినా కూడా మీరు పేమెంట్ ఎలా చేయాలి, ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ ఎలా పంపించాలి, మీ ఈమెయిల్ ఐడి డీటెయిల్స్ మాకు ఎలా ఇవ్వాలి, మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్ లో యాడ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మీకు కోర్స్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి పనిచేసే ఈమెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో దాన్ని ఇస్తే కనుక ఎస్ మా టీము మీకు కోర్స్ యాక్సెస్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
done.
అక్టోబర్ ఎయిత్ నుంచి మీకు హ్యాపీగా మీరు కోర్స్ని యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద ఉన్నటువంటి నెంబర్స్ కి మీరు సంప్రదిస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా మీరు హ్యాపీగా చేయొచ్చు. Thank you so much ma'am.
Thank you Prashanth, thank you. Harshita, you're done కదా, నీకు అన్ని ఆన్సర్స్ వచ్చేసినాయి. Very good, very good. Hey, I'm sorry, please forgive.
Yeah
Thank you, love you. You viewers, don't miss it. This is really amazing. Okay, <laughs> love you.
yes, thank you so much.
నన్ను డైరెక్ట్గా లైవ్లో హ్యాపీగా మనందరం మాట్లాడుకోవచ్చు. టూ డేస్ టూ టైమ్స్ మనం మాట్లాడుకోవచ్చు. Okay, love you so much. Thank you Prashanth, Harshita, love you, love you.
Thank you.